సంత. జై జవాన్ జై కిసాన్. సంసారం చదరంగం ఎద్దులు. మనము 30 తారీఖు వచ్చామే. 30 తారీఖు వచ్చింటే మనము సోమవారం రోజు ఎద్దుల మార్కెట్ వీడియో చేయడానికి రెడీగా ఉన్నాం. ధరలు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. అందులో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. 30 తారీఖు జరిగినటువంటి సోమవారం సంత కొనుగోలు చేసిన వారు యథావిధిగా విజయవంతంగా ఎద్దును ఎత్తుకెళ్తున్నారు. ఏం చెప్తున్నావు?
1.30.
1,30,000, 1.30, 1,30,000. ఎన్ని వేసుకొచ్చినాం?
నాలుగు కట్టలేసి
నాలుగు కాళ్ళు. ఇదే నా చిన్న రేటు, ఇంకా పెద్ద రేటు ఎంత ఉంది?
ఇంకా పెద్ద రేటు ఉండాలి. అవి 40, 45.
1.40. అన్ని 40ఏనా? ఓకే, మీ నెంబర్ చెప్పండి.
నంబర్ కొట్టాలని
అన్న నెంబర్ తీసుకుందా లేకపోతే నాగేశ్వర నెంబర్ తీసుకుంటాను.
నాగేష్ నెంబర్ తీసుకో. నాగేష్ నెంబర్
హలో నమస్తే. ఏనారామా? ఆరామా. ఏం చెప్పినా?
1.30.
1.30, 1,30,000, 1.30. మొత్తం తుమ్ముల బీడోలు ఎద్దులు తప్ప ఇక్కడ ఎక్కువ యావ కనిపించట్లేదు. మొత్తం ఉన్న సంసారం అంతా వాళ్ళే తుమ్ముడు బీడోలదే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎద్దులు అసలు మొత్తానికి లేవు. ఎన్ని వేసుకొచ్చినావు?
ఒక్కడేనా? ఒక్కడే.
ఇక్కడేనా? నెంబర్ చెప్పు.
97 04 60 22 68.
పేరు?
తాయప్ప.
తాయప్ప. ఇందాక నా నెంబర్ ఇచ్చారు కదా, ఈ వీరిని కూడా సంప్రదించిన మీరు నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పాడంటే ఇది ఉండలే మీ సనాయ అంతేలే, నా అలిగితే అట్లే పోయేది.
సనా ఏమని చెప్పి సనా
ఏప ఏం చెప్పినావు? ఓ అంతే 65,000. అన్న నెంబర్ ఇచ్చాడు కదా, ఇంకా వీళ్ళ ధరలు అడుగుతాను. వాళ్ళ ఊరు వాళ్ళంతా ఆయన్నే అడిగేసాడు. మీరు ఆల్రెడీ బేరం కూడా అయిపోయింది. జై జవాన్ జై కిసాన్. అన్న మంచిగా ఇయ్యాలక లెక్క వేసుకుంటున్నాడు. తీసేసుకున్నాడు, అన్ననే తీసుకున్నాడు. ప్రస్తుతానికి తుమ్ములబీడు సరుకు అయితే మీకు తొందర చూపిస్తాను. తుమ్ములబీడు ప్రస్తుతానికి అన్ని వీళ్ళందరూ ఎద్దులు కొంచెం వయసు పాత ఎద్దులు ఉన్నట్టు కనిపిస్తాయి అన్నీ కూడా. మీరు గమనించాలి, మీరు చూసేటువంటి వాళ్ళు. ఎన్నో చూపిస్తాం కానీ ఇది వాళ్ళ సంసారం. ఔరా ఔరా అన్న నమస్తే.
నమస్తే అబ్బా.
ఎన్ని వేసుకొచ్చినామన్నా?
అవన్నీ 5 గంటలు వచ్చినాయి.
5 గంటలు ఉన్నాయా పోయినా?
ఉండవు, అన్నీ ఉండవు.
అన్నీ వింటాం, ఇంకా పోలేదు. ఏం చెప్పినాం ఇది?
ఇవి 1.50,
1,50,000. ఇంకో జత 1.80.
అవి 1.80,
ఇంకో ఆడ కట్టేసినట్టువి
అవి 1.55.
1.55. నెంబర్
ఆడొక జత ఉన్నది.
ఆడ అక్కడ మాకమైన మాస్వే వైట్ వే?
ఆ వైట్ ఆడ ఒకటి ఒకటి ఇచ్చారు చూడు, అవి 1.55.
వైట్, అవునవునవును. ఓకే, నెంబర్ చెప్పండి.
నంబర్ 89 78 19 10 32.
ఏంటికి అంత ధరలు చెప్తారు? రేట్లే లేవు కదా, కొనేవాళ్ళు లేరు.
ఏంది రేట్లు ఉందామన్నా అక్కడ చిక్కడంలే మాకు
మరి ఇక్కడ మనకు సంసారం నడట్లేదు, మీరేం అంత ధరలు చెప్తున్నారు?
చెప్పుకోవాలి మళ్ళీ. అట్లే వస్తారు, అప్పుడే కాబెట్టిన వాళ్ళు రైతులు వస్తారు, తీసుకుంటారు. ఇప్పుడు అందుకంటే కొద్దిగా తక్కువే ఉంటుంది వ్యాపారం.
రైతులు మరి మొత్తం కూడా మీ ఊర్లో ధరలు ఎక్కువ చెప్తారంటారు, మరి మీరేం చెప్తారు?
సరుకు పెట్టి ఉంటుందన్నా అంతే. ఇప్పుడు టోరా బియ్యము సోనా మసూరి బియ్యము ఏరే ఏరే ఉంటుందట. మంచి బియ్యం మంచి బియ్యంకి రేటు ఉంటుంది. సో అది కూడా తెల్లగా ఉంటుంది కాబట్టి వేరే ఉంటుంది రేటు కూడా.
అంతే అంటారా? మీ పేరు?
అంతనే. నా పేరు నారాజు.
Okay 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 okay. Ramanna గారు పట్టుకున్నారు కదా ఇందాక చెప్పారు, నేరుగా వాళ్ళవే ఇవి. ఇవన్నీ కూడా ఇందాక ఇంకా సరుకు ఇవి పోలేదు, ఉన్నాయి. పట్టుకోవడానికి మనుషులు లేక లారీకి కట్టేశారు. కానీ పత్తికొండ మార్కెట్లోకి రామన్న గారి సరుకు ఇది. ఇందాక మొదలు నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా ఆయనతో మాట్లాడుకోవచ్చు. అయిపోయా సరుకు, పత్తికొండలో సరుకు అయిపోయా. మాస్ బాగున్నది మంచిగా. ఏ నీకు పెళ్ళి ఏమంటే నిన్ను ఫోటో కొట్టాకే ఇంక అయిపోయి వెనక మాకమే నువ్వు ఇంకా ఏమి సంసారం ఎట్లా చెప్పు.
బేరం చేస్తున్నాము.
అవును, ఏమో అయిపోయినా ఏమన్నా?
1,25,000 కడుగుతున్నావు శివయ్య.
అవునా, ఓకే. మీ నెంబర్ చెప్పు.
నమ్మని నాకు సొప్పే రా శివయ్య.
అదే గట్టలు చెప్పు, ఎనుస్తావు. సేమ్ కోసిగేలాగా తయారయ్యావు నువ్వు కూడా అక్కడ. ఈ తుమ్ముల బీడివే కానీ తుమ్ముల బీడికే ఆపోజిట్ అనేటువంటి కొమ్ములకి నన్ను డిఫరెంట్గా తయారాలని మరి ఇలా పూసాడు, లేకుంటే అన్నిటికంటే నేనే ఎక్కువ అమ్మాలని మరి వేసాడు, అర్థం కదా. నేను నమస్తే, ఎంత చెప్పినావు?
1.30.
1.30. మరి సంసారం ఏంటి వెరైటీ పూసుకున్నావు? ఇదొక కలరా, ఇదొక దేశం నుంచి తీసుకొచ్చావు నువ్వు?
కలర్.
ఉంటే సరదాగా వేసుకున్నావా? నెంబర్ రేపు
63 02 14 13 49.
చూశారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుతూ భరోసా అయితే అన్ని రకాలుగా మీకు చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా నేరుగుంటే మాట్లాడుకోవచ్చు. ఓకే. మరి డ్యాన్స్ ఐస్ క్రీమ్. ఇంక ఇక్కడ సైన్యం అంతా అంకాలప్పని గారిది, ప్యాపిలి వాసస్సులు. ఎద్దులు లేవు నీ అవ్వ చేద్దామంటే ఇంకా ఇది ఒక 5 నిమిషాలని రావాలి కదా వీడియో చేస్తే కూడా లేదు. జన్మని రావట్లేదు వీడియో చేద్దాం ఇంకా పెంచుకుందాం అంటే కూడా. అన్న నమస్తే.
నమస్తే.
నమస్తే. ఎట్లా సంసారం మార్కెట్ ఎలా జరుగుతుంది? సీజన్ ఏమైనా ఉందా లేకుంటే ఇంకా రాబోతుందా?
బాగుంది. కొద్దిగా సీజన్ అన్ సీజన్ అయినా ఇప్పుడు అన్ సీజన్.
అంతే అంటారా? ఓకే, ఈ చుట్టుపక్కల మనకి మంచి సైజు భరోసా ఏమైనా ఉన్నాయా ఎక్కడన్నా?
ఎద్దులు ఇప్పుడైతే రైతులు గట్టిగా పెట్టుకుంటారు, బాగుపోయిన పెట్టుకుంటారు, సంతకు రావు.
అవును అవునవును. నీకు తెలిసినట్టు ఇక్కడ రైతుల పైన ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఉన్నాయి, ఒక కాడి ఉండదు, 1,40,000 అక్కడ కొన్నారు.
అవునా? అవునవును.
బాగానే
రైతులు ఏమైనా ఇచ్చే అవకాశం ఏమన్నా పాలేల పైన ఏమన్నా కానీ ఉన్నాయంటారా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. వాళ్ళకి గిట్టుబాటు అయితే ఇస్తారు.
మంచి అంతే అంటారు. మీ పేరు, నెంబర్ చెప్పండి.
చక్రీ నాయక్, 9948756645.
కొత్త వాళ్ళకి మా వాళ్ళకి వచ్చే వాళ్ళకి మీరు ఏమి ఇస్తారు భరోసా అండి? మాకు తెలియదు ఈ ప్రాంతము, మీకు ఏం చెప్తారు మీరు వాళ్ళకి ఇచ్చే?
గెలం కట్టి వాళ్ళకి నచ్చినట్టు కట్టి చూసుకొని పోవచ్చు.
అంతే అంటారా? ఓకే, ఇదే అనమాట. అన్నగారు నాయక్ గారు చెప్పారు కదా, నేరుగా మాట్లాడుతారు. వచ్చాడు వచ్చాడు అన్న శ్యామల్ గారు వచ్చారు. ఆంధ్ర కాదు, కర్ణాటక కాదు, తెలంగాణ కాదు, మహారాష్ట్ర కాదు, ఏ రాష్ట్రమైనా శ్యామల్ గారు ఉంటారు ఖచ్చితంగా. నీ ఎవ ఎంత చెప్పినావు చెప్పు.
ఇగో 1,02,000 చెప్పినాము.
ఏ అంత దెబ్బ ఏం ఫతా
మరి దూరంలో పోయి గెలం కట్టుకాడు పోయి గ్యారంటీ
అంత గ్యారెంటా? అదే అనమాట. ఎన్ని పొలతో ఉన్నాయో
వేసా మలపులు ఇప్పుడు వేసినావే.
మరి? పొలతా అంటావు, కడలు వేసావంటావు?
కళ్ళ వేసా ఇప్పుడు అవి.
కడలు వేసినావంటావు. ఓకే, ఎవరికైనా నేరుగా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు.
ఏమా పెద్ద మనిషి కనపడుకున్నట్లే బాగుండవా? కానీ కానీ అది ఏం మనుషులు నన్ను మాట్లాడిస్తాను, మరి ఏం చేస్తావు? వీళ్ళకి అన్ని కట్టేసినారు, ఎద్దులు కూడా అయిపోయినాయి. చూడు ఎంతగా వేసుకున్నా. నమస్తే. ఏం చెప్పినాం?
83.
బరే 83 ఇస్తే లాస్ట్కి ఇటు వరకు దాకా చాట్ వరకు అని వచ్చావు, చాట్ వరకే వచ్చు లాస్ట్.
85కి.
అంతే, 83 నుంచి 85కి ఇస్తావు. మంచి వచ్చు నువ్వు. వీళ్ళకి మంచి తాగినట్లాడే.
మంచి తాగినాడు.
83కి అడుగుతున్నారు, చెప్పేది రైట్. బేరం అయితే రెడీ అన్న సిద్ధంగా ఉంది. ఇటువైపు మాస్ బాగున్నా. ఏం చెప్తుంది?
150.
1,50,000 150. నెంబర్ చెప్పిన 80
80 7472 8198.
98. ఏ ఊరు?
Molagavalli.
Molagavalli.
మరి మా ఈరోజు మమ్మల్ని తీయప్ప
ఇంకా
ఇటు చూసుకుంటుంటాం మనం.
ఎన్ని వేసుకొచ్చినావు? ఏడున్నాయి?
1 5 45.
ఎంత ఇది? 45. ఓకే. పొలతో ఉందే?
4.
4 పళ్ళు. ఏం చెప్పినా? ఎంత?
1,05,000.
1,05,000. అరాం. ఏం వేసుకోవచ్చు? ఎంతనా? 120.
120.
యా ఊరు?
కొత్తపేట.
కొత్తపేట. నెంబర్ చెప్పను.
83 74 89 30 56.
పని ఎట్లా పోతాయి?
రెండు పక్క పోతాయి.
రెండు పక్కలు పోతాయా? ఓకే. చూసారు గారు, రైతు అయితే మరి అన్ని రకాల భరోసా చెప్తాడడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇంతటితో ఇంకెక్కువ ల్యాగ్ చేయలేని వీడియో. ఇంకా జై జవాన్ జై కిసాన్. ఇది కూడా ఒకటే మంచిగా గుట్టిగా వచ్చింది ఇది. ఏం చెప్పినారా మరి దీన్ని? ఏం చెప్తుంది?
45 చెప్తామా?
45. యాభై పందికోన నుంచి వచ్చింది ఆవిడ.
పంది కొన.
నెంబర్ రేపు.
99 66 34 73 34.
పళ్ళు వేసింది ఏమన్నా?
ఏసి లేదు ఇంకా.
ఎన్ని నెలలు ఎద్దుడు ఇది?
13 నెలలు.
13 నెలలు. ఓకే.
బాగా టైర్ మడి కట్టుకొని వస్తారు మరి.
దీంతో టైర్ బండి కట్టలు
టైర్ బండి ఎదురు కట్టుకుని
చూడు. మరి అన్ని రకాలైతే భరోసా ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇంతటితో సమాప్తం. మరొక వీడియోలో కలుసుకుందాం.
ఏం చెప్పినాం జోడినా?
1.20 చెప్తున్నాను.
1.25. సింగలా?
ఇది సింగల్.
ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
6 పళ్ళది.
6 పళ్ళు. ఇది ఎంత?
ఇది 62 చెప్పిన.
62,000. నెంబర్
91 33 11 83 60.
60 60.
60.
యాభై.
గుమ్మరాల బ్యాల్.
గుమ్రాల పాలకుర్తి.
గుమ్మరాల మరి.
గుమ్రాల పాలకుర్తి వేరే, గుమ్రాల వేరే, రెండు వేరేనా?
రెండు వేరే.
ఓకే. అదే వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం.